బ్రేకింగ్ న్యూస్ ఏపీలో ఘోర పరాజయం తర్వాత మాజీ సీఎం జగన్కు వరుస షాకులు తగులుతున్నాయి. తాడేపల్లిలో వైసీపీ కేంద్ర కార్యక్రమాన్ని సిఆర్డీఏ అధికారులు శనివారం తెల్లవారుజామున కూల్చివేశారు. ఈ ఘటన జరిగిన కొన్ని గంటల వ్యవధిలోనే మాజీ సీఎం జగన్ సతీమణి భారతి, ఏపీ వర్ర రవీంద్రారెడ్డిని పోలీసులు అరెస్టు చేసినట్లు తెలుస్తోంది. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ షర్మిల, సునీతారెడ్డి, హోంమంత్రి మరి వంగలపూడి అనితలపై పో సోషల్ మీడియాలో అనుచిత పోస్టులు పెట్టినట్లు తెలుస్తోంది. పోస్టులు పెట్టడంతో పాటు అసభ్యకరమైన కామెంట్స్ చేసినట్లుగా తెలుస్తోంది. చంద్రబాబు, పవన్ కుటుంబ సభ్యులపై సైతం మరి అసభ్యకరమైన పోస్టులు పెట్టినట్లుగా సమాచారం వినిపిస్తుంది. అయితే వరుస ఆరోపణల నేపథ్యంలో వైఎస్ భారతి పిఏ రవీంద్రారెడ్డిని పోలీసులు అరెస్టు చేసినట్లుగా తెలుస్తోంది. కడప నుంచి మరి కదిరి వెళ్లే మార్గం మధ్యలో ఆయనను పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లుగా మరి సమాచారం వినిపిస్తుంది. అరెస్టుపై పోలీసులు అధికారిక ప్రకటన చేయాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయం కాస్త ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. ఈ విషయం తెలిసి అభిమానులు సైతం ఎంతో షాక్కి గురవుతున్నారు. ప్రస్తుతం మరి ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త మరికొన్ని బయటికి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది అంటూ కూడా మరికొందరు వారి అభిప్రాయాన్ని సోషల్ మీడియా వేదికగా తెలియజేస్తున్నారు.